మహేశ్వరం నియోజకవర్గం కిలా మైసమ్మ దేవాలయంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సబితమ్మ చేసిన ఆరోపణలకు, ఆమె చేసిన నాటకాలకు ధీటుగా జవాబు ఇస్తున్న మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు బేరా బాలకిషన్.
ఆ రోజు మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్స్ ముఖ్యమంత్రి kcr గారు అయితేనేమి రాష్ట్రం సాధించినప్పటి నుంచి ఈ రోజు వరకు అతి పవిత్రంగా పూజ చేసే పండుగలలో బోనాల పండుగ చాలా కీలకమైన పండుగ. అలాంటి పండుగను దృష్టిలో పెట్టుకొని ఎక్కడా ఏది తక్కువ పడొద్దని చెప్పి.
సరూర్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయిన శంకర్ యాదవ్, రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు నల్లంకి ధనరాజు గౌడ్, ఎన్ఎస్యుఐ రంగారెడ్డి జిల్లా నాయకులు చింతకింది రంజిత్, గంగం కిషోర్, ఇమ్రాన్ అలీ, ఫులి గౌడ్, యూనిస్, వీరమల్ల సుధాకర్ గౌడ్, జంగారెడ్డి అరుణ, సంగీత, సంతోష్, అప్పారావు, రాజశేఖర్ సరూర్ నగర్లోని విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సబితమ్మ చేసిన డ్రామాను ప్రజలకు వివరించారు. తెలంగాణ
కూర్చున్నారు. మరి ఎండోమెంట్ అధికారులందరూ కూడా లోపల ఉన్నారు. మరి అమ్మవారు సబితమ్మ గారు వచ్చారు, ఆమె ఎమ్మెల్యే గారు కాబట్టి మరి ఆమె వస్తూ వస్తూనే ఒక ఇరవై ముప్పై మందిని ఎన్టీఆర్ వాళ్ళను, రామకృష్ణపురం వాళ్ళను మరి అందరినీ కూడా పిలుచుకొని దౌర్జన్యంగా లోపలికి పోతూ ఉన్నారు. అక్కడ పోలీసు అధికారులు కూడా చెప్పినారు, అమ్మా మీరు వెళ్ళండి, ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం, దయచేసి మీరు ఎవరిని పడితే అలా లోపలికి తీసుకురావద్దు, మీరు వెళ్ళండి, మీరు పోయిన తర్వాత మీకుండే మీకు మంచి స్థానం ఉంటుంది లోపల, అక్కడ కూర్చోండి, కూర్చున్న తర్వాత కార్యక్రమం మొదలు పెడదామని చెప్పి పోలీసులు స్పష్టంగా చెప్పినారు. మరి ఆమె దౌర్జన్యంగా ఏం ఏమనుకుంటున్నామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మా ఏసీపీ కృష్ణయ్య గౌడ్ గారిని కూడా బెదిరించి లోపలికి వచ్చింది. ఎందుకు, మా కృష్ణయ్య గారు బలహీన వర్గాల వ్యక్తి కాబట్టి ఆయనను బెదిరించి లోపలికి వచ్చింది. అయినా సమయానంతో నేను అందరూ కూడా కార్యక్రమానికి పోతున్నాం. మరి పోవడం పోవడమే ఆమె ముందు పథకం ప్రకారం, ఆమె ఒక పద్ధతి ప్రకారం మరి పోయి కింద కూర్చున్నది. ఇంకా స్టేజ్ మీద పిలవలేదు, కింద కూర్చున్నది. కింద కూర్చొని కార్యక్రమం స్టార్ట్ అవుతున్నప్పుడు ఏసీపీ గారు పిలిచినారు, అమ్మ మీరు పైకి రావాలా, కింద కూర్చోద్దు, లేదంటే గౌరవంగా ముందు కూర్చోండి, మరి మీ అధికారులందరూ కూడా ప్రోటోకాల్ ప్రకారం పిలుస్తారని చెప్పినారు. వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. ఇంకా కార్యక్రమం స్టార్ట్ కాలేదు. అంటే ఆమె ప్లాన్ ప్రకారం ఆమెకు ఈ మధ్య మరి వాళ్ళ టీఆర్ఎస్ పార్టీలో మరి వాళ్ళ నాయకులు నమ్మే పరిస్థితులు లేరు. ఈ విధంగా నన్ను హైప్ చేసుకొని ktr దృష్టిలో పడాలి, kcr దృష్టిలో పడాలి అని కొంత ఒక హైప్ను తీసుకురావాలని ఆలోచనతో ఆమె కింద కూర్చొని డ్రామా చేసింది. ఆమె.